ద్వితీయోపదేశకాండము ఇరువది ఎనిమిదవ అధ్యాయము నీవు నీ దేవుడైన ఎహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన ఎహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును నీవు నీ దేవుడైన ఎహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును నీవు పట్టణములో దీవింపబడుదువు పొలములో దీవింపబడుదువు నీ గర్భఫలము నీ భూఫలము నీ పశువుల మందలు నీ దుక్కిటెద్దులు నీ గొర్రె మేకల మందలు దీవింపబడును నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు వెలుపలికి వెళ్ళునప్పుడు దీవింపబడదు నీ మీద పడు నీ శత్రువులను ఎహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు ఎహోవా ఆజ్ఞాపించును నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును నీవు నీ దేవుడైన యహోవా ఆజ్ఞలననుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల యహోవా నీకు ప్రమాణము చేసియున్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును భూప్రజలందరూ యహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు మరియు ఎహోవా నీకిచ్చదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున ఎహోవా నీ గర్భఫల విషయములోను నీ పశువుల విషయములోను నీ నేల పంట విషయములోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును ఎహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును నీవు అనేక జనములకు అప్పిచ్చదవు కానీ అప్పు చేయవు నేడు నేను మీ కాజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని ఉన్న ఎడలా నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీ కాజ్ఞాపించుచున్న నీ దేవుడైన ఎహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల యహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు నీవు పైవాడవుగా ఉందివుగాని క్రింది వాడవుగా ఉండవు నేను నేడు కాజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీయు నీకు సంభవించును పట్టణములో నీవు శపింపబడుదువు పొలములో నీవు శపింపబడుదువు నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపింపబడును నీ గర్భఫలము నీ భూమి పంట నీ ఆవులు నీ గొర్రె మేకల మందలు శపింపబడును నీవు లోపలికి వచ్చినప్పుడు శపింపబడుదువు వెలుపలికి వెళ్ళునప్పుడును శపింపబడుతువు నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయబూనుకొను కార్యములన్నిటి విషయములోనూ ఎహోవా శాపమును కలవరమును గద్దింపును నీ మీదికి తెప్పించును నీవు స్వాధీనపరచకొన బోవు దేశములో నుండకుండా నిన్ను క్షీణింపజేయు వరకు ఎహోవా తెగులు నిన్ను వెంటాడును ఎహోవా క్షయరోగము చేతను జ్వరము చేతను మంట చేతను మహాతాపము చేతను ఖడ్గము చేతను కంకి కాటుక చేతను బూజు చేతను నిన్ను కొట్టును నీవు నశించు వరకు అవి నిన్ను తరుమును నీ తలపైని ఆకాశము ఇత్తడివలే ఉండును నీ క్రిందనున్న నేల ఇనుము వలె ఉండును యహోవా నీ దేశపు వర్షమును ధూళిగాను బుగ్గిగాను చేయును నీవు నశించు వరకు అది ఆకాశము నుండి నీ మీదికి వచ్చును యహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును ఒక్క మార్గమున వారి ఎదుటికి బయలుదేరి నీవు ఏడు మార్గముల వారి ఎదుట నుండి పారిపోయి భూరాజ్యములన్నిటిలోనికి ఇటు అటు చెదరగొట్టబడుదువు నీ కలేబరము సకలమైన ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారమగును వాటిని బెదరించువాడెవడునూ ఉండడు ఎహోవా ఐగుప్తి చేతను మూల వ్యాధి చేతను కుష్టు చేతను గజ్జి చేతను నిన్ను బాధించును నీవు వాటిని పోగొట్టుకొనజాలకుందువు వెర్రితనము చేతను గ్రుడ్డితనము చేతను హృదయ విస్మయము చేతను ఎహోవా నిన్ను బాధించును అప్పుడు గ్రుడ్డివాడు చీకటిలో తడువులాడు రీతిగా నీవు మధ్యాహ్నమందు తడువులాడుతువు నీ మార్గములను వర్ధిల్ల చేసుకొనలేవు నీవు హింసింపబడి నిత్యమును దోచుకొనబడెదవు నిన్ను తప్పించువాడెవడునూ లేకపోవును స్త్రీని ప్రధానము చేసుకుందువు కాని వేరొకడు ఆమెను కూడును ఇల్లు కట్టుదువు కాని దానిలో నివసింపవు ద్రాక్ష తోట నాటుదువు గాని దాని పండ్లు తినవు నీ ఎద్దు నీ కన్నుల ఎదుట వధింపబడును గాని దాని మాంసము నీవు తినవు నీ గాడిద నీ ఎదుట నుండి బలాత్కారము చేత కొనిపోబడి నీ యొద్దకు మరలా తేబడదు నీ గొర్రె మేకలు నీ శత్రువులకు ఇయ్యబడును నిన్ను రక్షించువాడెవడునూ ఉండడు నీ కుమారులను నీ కుమార్తెలును అన్యజనమునకు ఇయ్యబడుదురు వారి నిమిత్తము నీ కన్నులు దినమెల్లా చూచి చూచి క్షీణించిపోవును గాని నీ చేతనేమీయూ కాకపోవును నీ వెరుగని జనము నీ పొలము పంటను నీ కష్టార్జితమంతయు తినివేయును నీవు హింసను బాధను మాత్రమే నిత్యము పొందుదువు నీ కన్నుల ఎదుట జరుగుదాని చూచుట వలన నీకు వెర్రి ఎత్తును యహోవా నీ అరకాలు మొదలుకొని నీ నడినెత్తి వరకు మోకాళ్ళ మీదను మీదను కుదరని చెడుపుండ్లు పుట్టించి నిన్ను బాధించును యహోవా నిన్నును నీవు మీద నియమించుకొను నీ రాజును నీవే గాని నీ పితరులే గాని ఎరుగని జనమున కప్పగించును అక్కడ నీవు కొయ్య దేవతలను రాతి దేవతలను పూజించదవు యహోవా నిన్ను చెదరగొట్టు చోటి ప్రజలలో విస్మయమునకు సామెతకు నిందకు నీవు హేతువైయుందువు విస్తారమైన విత్తనములు పొలములోనికి తీసుకొనిపోయి కొంచమే ఇంటికి తెచ్చుకుందువు ఏలయనగా మిడతలు దాన్ని తినివేయును ద్రాక్ష తోటలను నీవు నాటి బాగు చేయుదువు కానీ ఆ ద్రాక్షల రసమును త్రాగవు ద్రాక్ష పండ్లను సమకూర్చుకొనవు ఏలయనగా పురుగు వాటిని తినివేయును ఒలీవ చెట్లు నీ సమస్త ప్రాంతములలో నుండును గాని తైలముతో తలనంటుకొనవు నీ ఒలీవ కాయలు రాలిపోవును కుమారులను కుమార్తెలను కందువు గాని వారు నీ యొద్ద నుండరు వారు చెరపట్టబడుదురు మిడతల దండు నీ చెట్లన్నిటినీ నీ భూమి పంటను ఆక్రమించుకొను నీ మధ్యనున్న పరదేశి నీకంటే మిక్కిలి హెచ్చగును నీవు మిక్కిలి తగ్గిపోదువు అతడు నీకు అప్పిచ్చును గాని నీవు అతనికి అప్పియ్యలేవు అతడు తలగానుండును నీవు తోకగా నుండువు నీవు నాశనము చేయబడు వరకు ఈ శాపములన్నీ నీ మీదికి వచ్చి నిన్ను తరిమి నిన్ను పట్టుకొనును ఏలయనగా నీ దేవుడైన యహోవా నీకాజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనున్నట్లు నీవు ఆయన మాట వినలేదు మరియు అవి చిరకాలము వరకు నీ మీదను నీ సంతానము మీదను సూచనగాను విస్మయ కారణముగాను ఉండును నీకు సర్వసమృద్ధి కలిగియుండియు నీవు సంతోషముతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైన యహోవాకు నీవు దాసుడవు కాలేదు గనుక ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ అన్ని లోపములతోనూ యహోవా నీ మీదికి రప్పించు నీ శత్రువులకు దాసుడవగుదువు వారు నిన్ను నశింపజేయు వరకు నీ మెడ మీద ఇనుపకాడి ఉంచుదురు ఎహోవా దూరమయ్యున్న బూధిగంతము నుండి ఒక జనమును అనగా నీకు రాని భాష కలిగిన జనమును క్రూరముఖము కలిగి వృద్ధులను యవనస్తులను కటాక్షింపని జనమును గద్ద ఎగిరి వచ్చునట్లు నీ మీదికి రప్పించును నిన్ను నశింపజేయు వరకు నీ పశువులను నీ పొలముల ఫలములను వారు తినివేతురు నిన్ను నశింపజేయు వరకు ధాన్యమునే గాని ద్రాక్షారసమునే గాని తైలమునే గాని పశువుల మందలనే గాని గొర్రె మేకల మందలనే గాని నీకు నిలువనియ్యరు మరియు నీవు ఆశ్రయించిన ఉన్నత ప్రాకారములు గల నీ కోటలు పడువరకును నీ దేశమందంతటను నీ గ్రామములన్నిటిలోనూ వారు నిన్ను ముట్టడివేయుదురు నీ దేవుడైన యహోవా నీకిచ్చిన నీ దేశమందంతటను నీ గ్రామములన్నిటిలోనూ నిన్ను ముట్టడి వేయుదురు అప్పుడు ముట్టడిలోను నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందిలోనూ నీ గర్భఫలమును అనగా నీ దేవుడైన ఎహోవా నీకిచ్చిన నీ కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసమును తిందువు మీలో బహుమృదువైన స్వభావమును అతి సుకుమారమును గల మనుష్యుని కన్ను తన సహోదరుని ఎడలను తన కౌగిటి భార్య ఎడలను తాను చంపక విడుచు తన కడమ పిల్లల ఎడలను చెడ్డదైనందున అతడు తాను తిను తన పిల్లల మాంసములో కొంచెమైనను వారిలో ఎవనికిని పెట్టడు ఏలయనగా మీ శత్రువులు మీ గ్రామములన్నిటి అందు మిమ్మును ఇరుకుపరచుట వలనను ముట్టడి వేయుట వలనను వానికి మిగిలినదేమీయూ ఉండదు నీ గ్రామములలో నీ శత్రువులు నిన్ను ఇరుకుపరచుట వలనను ముట్టడి వేయుట వలనను ఏమీయూ లేకపోవుట చేత మీలో మృదుత్వమును అతి సుకుమారమును కలిగి మృదుత్వము చేతను అతి సుకుమారము చేతను నేల మీద తన అరకాలు మోప తెగింపని స్త్రీ తన కాళ్ళ మధ్య నుండి పడు మావిని తాను కనబోవు పిల్లలను తాను రహస్యముగా తినవలెనని తన కౌగిటి పెనిమిటి ఎడలనైనను తన కుమారుని ఎడలనైనను తన కుమార్తె ఎడలనైనను కటాక్షము చూపకపోవును నీవు జాగ్రత్తపడి ఈ గ్రంథములో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి గైకొనుచు నీ దేవుడైన ఎహోవా అను ఆ మహిమ గల భీకరమైన నామమునకు భయపడని ఎడలా ఎహోవా నీకును నీ సంతతికి ఆశ్చర్యమైన తెగుళ్లను కలుగజేయును అవి దీర్ఘకాలముండు గొప్ప తెగుళ్ళును చెడ్డ రోగములునైయుండును నీవు భయపడిన ఐగుప్తు క్షయ ఆయన నీ మీదికి తెప్పించును అవి నిన్ను వెంటాడును మరియు నీవు నశించు వరకు ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడని ప్రతి రోగమును ప్రతి తెగులును ఆయన నీకు కలుగజేయును నీవు నీ దేవుడైన యహోవా మాట వినలేదు గనుక ఆకాశ నక్షత్రముల వలె విస్తారములైన మీరు లెక్కకు తక్కువై మందే మిగిలియుందురు కాబట్టి మీకు మేలు చేయుచ్చు మిమ్మను విస్తరింపజేయుటకు మీ దేవుడైన యహోవా మీ అందు ఎట్లు సంతోషించెనో అట్లు మిమ్మును నశింపజేయుటకును మిమ్ము సంహరించుటకును ఎహోవా సంతోషించును గనుక నీవు స్వాధీనపరుచుకొనుటకు ప్రవేశించుచున్న దేశములో నుండి పెళ్లగింపబడుతువు దేశము యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకును సమస్త జనములలోనికి ఎహోవా నిన్ను చెదరగొట్టును అక్కడ నీవైనను నీ పితరులైనను ఎరుగని కొయ్యవీయు రాతివీయునైనా దేవతలను పూజింతువు ఆ జనములలో నీకు నెమ్మది కలుగదు నీ అరకాలికి విశ్రాంతి కలుగదు అక్కడ ఎహోవా హృదయ కంపమును నేత్రక్షీణతయు మనోవేదనయు నీకు కలుగజేయును నీకు ఎల్లప్పుడూ ప్రాణభయము కలిగియుండును నీవు రేయింబగళ్ళు భయపడుతువు నీ ప్రాణము నీకు దక్కులను నమ్మకము నీకేమీయూ ఉండదు నీ హృదయములో పుట్టు భయము చేతను నీ కన్ను చూచువాటి చేతను ఉదయమునా అయ్యో ఎప్పుడు సాయంకాలమగునా అనియు సాయంకాలమునా అయ్యో ఎప్పుడు ఉదయమగునా అనియు అనుకుందువు మరియు నీవు మరి ఎప్పుడునూ దీనిని చూడకూడదని నేను నీతో చెప్పిన మార్గమున యహోవా ఐగుప్తునకు ఓడల మీద నిన్ను మరలా రప్పించును అక్కడ మీరు దాసులగాను దాసీలగాను నీ శత్రువులకు మిమ్మును అమ్మజూపు కొనువారుందరు కానీ మిమ్మును కొనువాడొకడైనా ఉండడు